ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం జానకి. నేను ఉద్యాన పరిశోధన కేంద్రం పెద్దాపురంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ పరిశోధన కేంద్రంలో చిలకడదుంప మరియు కర్రపెండంలో పరిశోధన చేయడం జరుగుతుంది. ఈరోజు మనం చిలకడదుంపల సస్యరక్షణ గురించి చర్చించుకుందాము. చిలకడదుంపలో ముఖ్యంగా ముక్కు పురుగు అన్నది అతి ముఖ్యమైన చీడపీడ. దీనివల్ల రైతులకు యాభై నుంచి అరవై శాతం నష్టం వాటిల్లుతుంది. ఇంకా దీని తీవ్రత ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఎనభై నుంచి తొంభై శాతం ముక్కు పురుగు వల్ల నష్టం వాటిల్లుతుంది. ఈ ముక్కు పురుగుకి అనుకూలమైన వాతావరణం తేమతో కూడిన వెచ్చని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సో వర్షాభావ పరిస్థితులు నెలకొల్పున్నప్పుడు కూడా ఈ తల్లి పురుగు ఎక్కువగా గుడ్లు పెట్టే ఛాన్సెస్ ఉంటుంది. అలానే ముక్కు పురుగు లక్షణాలు చూసుకున్నట్లయితే కనుక తీగ మొదలు ఆశించడం వల్ల మొదలు బాగా ఉబ్బుతుంది. తల్లి తర్వాత తల్లి పురుగులు పిల్ల పురుగులు రెండు కూడా దుంప లోపలికి చొచ్చుకుపోయి సన్నని రంధ్రాలు చేసి అందులో విసర్జించిన పదార్థాలతో నింపి నల్లగా కనిపిస్తాయి. దీని నుంచి ఒక రకమైన వాసన వెలువడి ఉండడం వల్ల అది తినడానికి పనికిరాకుండా పోతుంది. ముక్కు పురుగును ఎలా నివారించాలి అంటే గనక ఫస్ట్ ఈ ముక్కు పురుగు ఆశించిన కొమ్మలను కానీ దుంపలను కానీ తీగలను కానీ మొత్తాన్ని కోసి కాల్చి నాశనం చేయాలి. రెండోసారి చూసుకున్నట్లయితే కనుక మనము మొదట తీగలు సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఆరోగ్యవంతమైన ముక్కు పురుగు ఆశించిన తీగల నుంచి నారుని కలెక్ట్ చేసుకొని అది మన ప్రధాన పొలం నాటుకున్నట్లయితే కనుక ముక్కు పురుగు తీవ్రత అనేది అంతగా ఉండదు. అలానే పంటకాలం కరెక్ట్గా వంద నుంచి నూట ఇరవై రోజుల్లో పూర్తవుతుంది. ఈ కాలంలోనే దాన్ని మనం దుంప రెడీ అయ్యి తవ్వుకోవాలి. ఒకవేళ మన దుంప తవ్వకం లేట్ చేసినట్లయితే కనుక ముక్కు పురుగు ఉధృతి ఎక్కువైపోయి ఎనభై నుంచి తొంభై శాతం వరకు కూడా దుంప దిగుబడి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అలానే బంతిని అంతర పంటగా కానీ కంచి పంటగా కానీ వేయడం వలన పురుగు ఉధృతిని తగ్గించవచ్చు. అలానే చిలకడ దుంపతో పాటు ధనియాలు కానీ వెల్లుల్లి కానీ ఒకటి ఒకటి నిష్పత్తిలో వేయడం వలన ఈ ముక్కు పురుగు ఉధృతిని కూడా తగ్గించవచ్చు. అలాగనే సిటీసీఆర్ఐ తిరువనంతపురం వారు ప్రొడక్ట్ నన్మ, ఇది కర్రపెండలం ఆకుల నుంచి తయారు చేస్తారు. ఈ నన్మను కూడా నాటి నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజులకి వాడడం వల్ల కూడా ఈ పురుగు ఉధృతి తగ్గుతుంది. అలానే పంట మార్పిడిని కూడా అవలంబించవచ్చు. తీగ మొదలు మట్టిని ముప్పై నుంచి అరవై రోజులకి ఎగదోయడం వల్ల కూడా దుంప నాణ్యత పెరిగి ముక్కు పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది. అలానే బవేరియా బస్సియానా మెటారజియం అనే జీవన మందులను కూడా వాడటం వల్ల ముక్కు పురుగు ఉధృతిని బాగా తగ్గించవచ్చు. అలానే పంట వేసిన పది రోజుల తర్వాత వంద చదరపు మీటర్లకి ఒకటి లింగాకర్షక బుట్టలను పెట్టడం ద్వారా కూడా ఈ పురుగు ఉధృతిని నివారించవచ్చు. ముక్కు పురుగు తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ది పొగాకు లద్దె పురుగులు. ఈ పొగాకు లద్దె పురుగులు వచ్చి ఆకుల్ని తినివేయడం వల్ల ఆకులపై కన్నాలు చేసి బాగా నష్టం వాటిల్లుతుంది. ఈ పురుగుల నివారణకు క్లోరోఫైర్ఫాస్ కానీ ప్రొఫెనోఫాస్ కానీ క్వినోల్ఫాస్ కానీ రెండు ఎంఎల్ లీటర్ నీటికి వేసి పిచికారీ చేయడం వల్ల ఈ పురుగుల ఉధృతిని తగ్గించి పంటను కాపాడుకోవచ్చు. మూడొచ్చి తాబేలు పెంకు పురుగులు. ఈ పెంకు పురుగులు, పిల్ల పురుగులు, తల్లి పురుగులు రెండు కూడా ఆకులపై సన్నని రంధ్రాలను చేసి ఆకులను తిని నష్టం వాటిల్లుతాయి. దీని నివారణకి క్లోరోఫైర్ఫాస్ కానీ మలాథియన్ రెండు ఎంఎల్ కానీ లీటర్ నీటికి కానీ వేసి ఆ పిచికారీ చేయడం వల్ల దీని ఉధృతం తగ్గించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి మరియు ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు.